ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా ఏనా మీవేనా కాడి?
మావే కాడి.
ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు రెండు పళ్ళలో. అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి దేశపు సీమ కోడెలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనకు ఇక్కడ. ఏం చెప్తున్నారు కాడి రేటు?
కాడి రేటు ఎనభై వేలు.
ఎనభై వేల, ఎయిటీ థౌసండ్ ఫ్రెండ్స్ మరి ఎనభై వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా? దూడలు సాగినాయా?
భరోసా బాగుంది.
ఎద్దల బండి గుండుకలు జబర్దస్త్ పోతున్నాయా? రైతులేనా?
రైతులే.
మీ పేరు?
సురేంద్ర,
ఎక్కడి నుంచి వచ్చారు?
తుగ్గలి మండలం.
చింతలకొండ. చింతలకొండనా? చింతలకొండ గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులు.
నెంబర్ చెప్పండి.
Seven five six nine two zero two one two three
Seven five six nine two zero two one last two three. ఎనభై వేలు అంటే మరి ఫిక్స్డ్ డెబ్బై పైన నేను మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
డెబ్బై పైన, డెబ్బై అటు డెబ్బై పైన అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
డెబ్బై మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్ మరి రెండు కూడా ముర్రాలతో ఉన్నాయి, కనిపిస్తున్నాయి మన కాడి. అలానే ఫ్రెండ్స్ మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
అన్నా.